Hi hello welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఓ చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇవాళ వచ్చేసి నేనైతే నేను ఎప్పుడు చేసే vegetable biryani with paneer curry combination అయితే చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. ఇవాళ నేను చ ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేస్తాను అన్నది ఇవాళ అయితే వీడియోలో నాతో పాటు మీరు చూసేయండి. ఇవాళ వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను, విత్ కాంబినేషన్ పన్నీర్ కర్రీ అయితే చేస్తాను. అవి రెండు అయితే చూపిస్తాను వీడియోలో. ఇక్కడ చూస్తున్నారుగా, మా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా కూడా అన్నీ అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అయితే ప్రాసెస్ అనేది నేను గిన్నె అయితే కూడా పెట్టేసుకున్నాను, అది హీట్ అయిపోయింది.
చూద్దాం.
ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్తో పాటు నెయ్యి కూడా వేసుకుందాము, ఒక టూ టేబుల్ స్పూన్స్. అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నెయ్యి అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మసాలా దినుసులు అన్నీ వేసుకుందాం. ఇవి కాస్త వేగనిద్దాం. చూస్తున్నారుగా, అవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసుకుందాం. చూస్తారు కదండి, అన్ని వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇవి కాస్త వేగనిద్దాం. పాటు మిల్ మేకర్స్ కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర గ్రీన్ పీస్ అయితే లేవండి, ఇంకా మిల్ మేకర్స్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కాస్త వేగనిద్దాం. ఇంకా చూస్తున్నారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకున్నాను. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే పేస్ట్. ఇదే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త వేగనిద్దాం, పచ్చివాసన పోయేదాకా. ఇంకా మనం ఇప్పుడైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. రైస్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం చూసి వేసుకుందాం. చూసారు కదండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు రైస్ అయితే వేసుకుందాం. నేను బాస్మతి రైస్ అయితే హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టేసుకున్నాను. అలా నానబెట్టుకుంటేనే బాగుంటుంది. టూ అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. నేను చేసే బిర్యానీ ఎప్పుడు చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండడానికి ఏంటో తెలుసా అండి కారణం, మన ఆచి బిర్యానీ మసాలా అయితే నేను వాడతాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా కనబడుతుంది బిర్యానీ. ఇప్పుడు నేను టూ అండ్ హాఫ్ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి రైస్ టూ స్పూన్స్ అయితే వేస్తాను. ఓకే అండి, నేనైతే టూ అండ్ హాఫ్ గ్లాసెస్ తీసుకున్నాను కదా, టూ స్పూన్స్ అయితే వేసాను మన బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలబెట్టుకుందాం, రైస్కి మసాలా ఫ్లేవర్ పట్టేలాగా. కలుపుకున్న తర్వాత అయితే వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి టూ అండ్ హాఫ్ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తాను, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే అండి, మనం వాటర్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కరివే కొత్తిమీర అయితే వేసుకుందాం. సారీ, కొత్తిమీర అండి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి అంటే రైస్ ఎప్పుడు పొడి పొడిగా రావాలంటే అంటే ఒక చెక్క నిమ్మరసం పిండామంటే రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. ఇంకా ఇలా ఫైనల్గా నిమ్మరసం పిండుకొని అయితే ఒకసారి అంతా కలుపుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించడమేనండి.
ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది మన వెజిటేబుల్ బిర్యానీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. చూపిస్తాను నెక్స్ట్ మళ్ళీ. చూస్తున్నారు కదండి, బిర్యానీ అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే మనం పన్నీర్ కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ బాండీ పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు పన్నీర్ అయితే వేపు ఇక్కడ చూస్తున్నారు కదండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అండి ఇది. ఇదైతే కాస్త వేపుకుందాం, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈ ముక్కలలో కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసి వేపుకుందాం. కాస్త వేగనిద్దాం. చూసారు కదండి, పన్నీర్ అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఒక టూ మినిట్స్ వేపుకుంటే చాలు. ఇంక ఇవైతే పక్కకు తీసుకుందాం. చూసారు కదండి, పన్నీర్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇదే ప్యాన్లో నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ టమాటోస్, రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి వేపుకుందాం ముక్కలు, మనం ఇది పేస్ట్ పట్టుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదండి, టమాటా ముక్కలు అయితే ఉడుకుతున్నా వేసాను. ఇందులోనే కొన్ని ధనియాలు వేసుకుందాం. అలాగే మన దగ్గర జీడిపప్పు ఉంటే కూడా వేసుకోవాలి కొంచెం. నా దగ్గర అయితే జీడిపప్పు లేదు. అలాగే అల్లం వెల్లుల్లి కూడా ఇందులో వేసుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి నేనైతే అవి వేయట్లే. ఇవి కొంచెం వేగాక మిక్సీ పట్టుకుందాం. చూస్తున్నారు కదండి, ఇంకా టమాటోస్ ఆనియన్స్ అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవైతే పేస్ట్ చేసుకుందాం. నేను మిక్సీ జార్లో కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇంకా టమాటో ప్యూరీ కూడా పట్టేశాను. ఇంకో చూసారు కదండి, అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని అయితే కొంచెం జీలకర్ర అలాగే బిర్యానీ ఆకు వేసుకొని కొన్ని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. చాలా ఫైన్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి వేగి వేగిపోయాయి ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో ఒక్కటే ఒక పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు. చూస్తున్నారు కదండి, ఇందులో కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేదాకా అయితే వేపుకు. ఓకే అండి, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే ప్యూరీ అయితే వేస్తున్నాను. పేస్ట్ ఉల్లిపాయ టొమాటో ప్యూరీ అయితే వేస్తున్నాను. ఇది వే ఇది ఆల్రెడీ మనం ఫ్రై చేసింది కాబట్టి కాస్త వేగితే అయితే సరిపోతుంది. ఇప్పుడు చాలా నీట్గా కలుపుకోవాలండి. ఇంకా చూసారు కదండి, ఇది కొంచెం వేగిపోయింది. నేను ఇంకా పసుపు, ఉప్పు అలా కారం కూడా వేసాను. ఇది ఒక్కొక్కటి వేస్తూ వీడియో తీయడం అనేది కుదరలేదు, అందుకే మూడు అయితే వేసాకైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంక ఇవి బాగా కలుపుకో. రెస్టారెంట్లో తెచ్చుకున్న బిర్యా పన్నీర్ కర్రీ కంటే కూడా చాలా టేస్టీగా, ఎమ్మీగా, జ్యూసీగా ఉంటుందండి. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వైట్ రైస్లోకి, చపాతీలోకి, ఇట్లా వెజిటేబుల్ బిర్యానీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కాస్త మగ్గనిద్దాం. పెరుగు కూడా వేసుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టి కలుపుకుందాం. కదండి, పెరుగు కూడా అయితే వేసి కలిపాను కదా. ఇప్పుడైతే పన్నీర్ ముక్కలు వేసుకుందాం.
చూస్తున్నారు కదండి, పన్నీర్ ముక్కలు అయితే వేసి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మనం కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము, జూ మన గ్రేవీ ఎలా కావాలి అని. అలాగే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్, కారం అన్నీ కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మన పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోద్ది. చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇది మళ్ళీ ఒకసారి కలుపుకొని చివరిగా అయితే కొత్తిమీర వేసుకుందాము. చూసారు కదండి, ఇంకా ఫైనల్గా పన్నీర్ కర్రీ కూడా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా సింపుల్గా, చాలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ పన్నీర్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే బిర్యానీ కూడా కంప్లీట్ అయిందండి. చూడండి, చాలా పొడి పొడిగా రైస్ అయితే మెతుకు మెతుకు అంటకుండా వచ్చింది. మనం ఎన్ని గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటామో అన్ని గ్లాసెస్ ఆఫ్ వాటరే తీసుకోవాలి. అలాగే నిమ్మరసం అయితే కంపల్సరీగా పిండుకోవాలండి. అలా పిండుకుంటేనే మన రైస్ అనేది పొడి పొడిగా అయితే వస్తూ ఉంది. ఇంకా చూసారు కదా, వాటికైతే మా వెజిటేబుల్ బిర్యానీ పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా సింపుల్గా నేను ఎప్పుడు నేను ఎప్పుడు చేసిన ఇలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తానండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది.